హైదరాబాద్లో తెలంగాణా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వాళ్ళ పార్టీ బహిరంగ సభలో అంతకు ముందు చెప్పినట్టుగానే చాలా మాయ మాటలు, అబద్ధాలు, శుష్క వాగ్దానాలు ఎన్నో చేసుకున్నారు. దాని మీద మాకైతే ఎటువంటి అభ్యంతరం కానీ ఆక్షేపణీయం మాకు కాదు. అయితే ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఉండి ఒక పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండటమే కాకుండా ఆయనకి రాజకీయంగా జన్మనిచ్చి మరి ఎన్టీఆర్ ట్రస్ట్లో ట్రైనింగ్ అయ్యేదానికి అవకాశం కల్పించి మరి ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ ఫస్ట్ ఆయనకి అటువంటి స్థాయికి రావడానికి. అటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఇప్పటికీ రాష్ట్రంలోనే ఇంతకుముందు ఎవరూ చేయని విధంగా మూడోసారి ముఖ్యమంత్రిగా ఇన్నేళ్ల రికార్డు ఉన్న ఒక సీనియర్ నాయకుడిని పట్టుకొని నేను ఆయన మాట్లాడిన మాటలు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. కేసీఆర్ గారు ఒక ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోతా ఉన్నారు. గతంలో ప్రధానమంత్రిని ఒక ఫ్యాసిస్ట్ అన్నారు. ఇవాళ ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక కిరికిరి నాయుడు, పొమ్మన్నా పోవట్లేదు, ఇక్కడ ఎలాడుతున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన ఏదైనా ఒక మాట చెప్తే తల తెగినా సరే కేసీఆర్ మాట తప్పడని చెప్పి ఎప్పుడు చెప్పుకుంటా ఉంటాడు. మరి మీ అందరూ కూడా గుర్తుంది, తెలంగాణ సాధించుకుందాం, తొలి ముఖ్యమంత్రిని దళితుడిని చేస్తాం, అది కానీ తప్పితే తల తీసుకుంటా అని చెప్పని ఆయన చేసిన వాగ్దానాన్ని ఆయనే మర్చిపోయాడు. చాలామంది చాలాసార్లు గుర్తు చేశారు ఆయనకి. ఇప్పుడు దాకా చేసిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఇంకా ప్రజల్ని ఒక మభ్యపెట్టే విధంగా, వాళ్ళని మోసపుచ్చే విధంగా ఇటువంటి ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ ఆయన కాలం అలబస్తా ఉన్నాడు. అలాగే ఎన్ని ఇండస్ట్రీస్ అటు శ్రీ సిటీ కావచ్చు, అలాగే వైజాగ్లో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, మిగతా ఏ విధంగా ఇండస్ట్రీస్ డెవలప్ అవుతా ఉన్నాయి. అలాగే క్యాపిటల్ నిర్మాణం ఒక పక్క చైనా, జపాన్, అలాగే సింగపూరు అన్ని దేశాలు కూడా ఎలా నిర్మాణంలో పాలు పంచుకుంటామని పోటీ పడతా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. చూసి అప్పుడైనా మీరు నిజం తెలుసుకోండి, కళ్ళు తెరవండి అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, నిన్న మాట్లాడిన మాటలకి కేసీఆర్ తప్పకుండా మూల్యం చెల్లించుకుంటారు. ప్రజలు అసహించుకుంటున్నారు. ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదా మర్చిపోయి ఒక సహచర ముఖ్యమంత్రిని ఆ విధంగా మాట్లాడుతుంటే ప్రజలు అర్థం చేసుకోగలరు. ఇప్పటికైనా ఆయన బాధ్యత గల ఒక ముఖ్యమంత్రికి వ్యవహరించమని చెప్పని మేము అందరం కూడా మనవి చేస్తాం.